Upi ద్వారా ఈపీఎఫ్ విత్డ్రా త్వరలో సదుపాయం. సులభతరం కానున్న ఈపీఎఫ్ విత్డ్రా. ఇక నుంచి ఉద్యోగ భవిష్యత్ నిధి అంటే employee employment employee provident fund నుంచి నగదు విత్డ్రాపై ఇక సులభతరం సులభతరం కానుంది. ప్రస్తుతం పీఎఫ్ నగదును విత్డ్రా చేయాలంటే కొన్ని రోజుల సమయం పడుతుంది. తిరస్కరణకు గురైన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ నేపథ్యంలో నగదును విత్డ్రా సులభతరం చేయాలని కేంద్రం నిర్ణయించింది. ఇందులో భాగంగానే ఏటీఎం ద్వారా నగదు ఉపసం ఉపసంహరణకు అవకాశం కల్పించబోతున్నట్లు కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ కొద్ది రోజుల క్రితం స్వయంగా వెల్లడించారు. జూన్ నాటికి ఈ సదుపాయం రాబోతుందని పేర్కొన్నారు. మరోవైపు యూపీఐ ద్వారా పీఎఫ్ ఉపసంహరణకు సంబంధించి కూడా కసరత్తు జరుగుతుంది. ఇందుకోసం national payment corporation N P C L N P ఎన్పిసిఐతో EPF చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. ఈ ఏడాది మే లేదా జూన్ నాటికి ఈ సదుపాయం అందుబాటులోకి రానున్నట్టు సమాచారం. అదే జరిగితే ఫోన్పే, గూగుల్ పే వంటి పేమెంట్ ద్వారా కూడా పేమెంట్ల పేమెంట్ గేట్వే ద్వారా కూడా నగదును బదిలీ చేసుకునే అవకాశాన్ని ఉద్యోగులందరూ పొందవచ్చు. గరిష్ట పరిమితి ఎంతవరకు అనేది ఉపశమనం కల్పిస్తారనేది వేచి చూడాల్సిన అంశం. మరి ఇలా నగదు ఉపసంహరణ సులభతరం చేయడం వల్ల అత్యంత అత్యంత అత్యవసరమైన సమయాల్లో పీఎఫ్ సొమ్మును చాలా మందికి ఉపయోగపడుతుంది. అదే సమయంలో చీటికి మాటికి నగదు వాడుకుంటూ పోతే పీఎఫ్ అసలు ఉద్దేశం దెబ్బతినే ఉందని మరికొందరి అభిప్రాయం.